నమస్తే అండి, నేను అపరాజిత 19. మీరు చూస్తున్నది చెన్నకేశవ స్వామి శేషవాహనము. ఇది కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లాలో బేలూరులో ఉంటుంది. ఇది వరల్డ్ హెరిటేజ్ సెంటరు. హోయసలల రాజధానిని హళేబీడును ఢిల్లీ సుల్తానులు ధ్వంసం చేసిన తరువాత బేలూరును రాజధానిగా చేసుకుని పరిపాలించారు. బేలూరు యాగాచి నది ఒడ్డున ఉంటుంది. చెన్నకేశవ స్వామి ఆలయాన్ని విష్ణువర్ధన మహారాజు మొదలుపెట్టగా వారి మనవడు పూర్తి చేసినారు. 103 సంవత్సరాలు పట్టినది. హోయసలల కళాతృష్ణకు ఈ ఆలయము ఒక తార్కాణము. ఆలయం చుట్టూ 10,000కు పైగా శిల్పాలు అందముగా చెక్కబడి ఉంటాయి. హోయసలులు నిర్మించిన ఆలయాలలో రెండు పూటల పూజాదికాలు నిర్వహింపబడుతున్న వైష్ణవ ఆలయము ఇది. ఆలయం మొత్తం లాంగ్ వీడియోలో పోస్ట్ చేసినాను, వీక్షించండి. ఈ ఆలయాన్ని విదేశీయులు ఎక్కువగా వచ్చి సందర్శించుకుంటారు. ప్రతి ఒక్కరూ చూడవలసిన ఆలయము.